నమస్తే. చాలామంది పరస్త్రీ వ్యామోహాన్ని ఎలా పోగొట్టాలండి అని చెప్పి అడుగుతున్నారు. అండ్ అది దాని గురించి ఇంకా లోపలికి వెళ్లకుండా అది కమెంట్స్ అట్లాంటివి ఏమి మనం చేయకుండా డైరెక్ట్గా రెమెడీలోకి వెళ్ళిపోదాం. సింపుల్ అండి. భార్యాభర్త అనే అనుకుంటున్నాను. ఒక రిలేషన్షిప్లో ఒక బ్యూటిఫుల్ మ్యారేజ్ అనే ఇన్స్టిట్యూషన్లో ఉన్నారని అనుకుంటాను. చాలా బాధాకరమైన విషయం. I'm very sorry to hear that. But ఇక్కడ అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక పౌర్ణమి రోజు జాగ్రత్తగా వినండి ప్లీజ్. పౌర్ణమి రోజు, సారీ మేము ఈ కమెంట్ చదవడం లేట్ అయింది, లేకపోతే మొన్న పౌర్ణమికి చేంజ్ చేసేదాన్ని మీ అందరి చేత ఎవరైతే అడిగారో, లేకపోతే ఇదే ప్రాబ్లంతో ఎవరైనా ఫేస్ అవుతుంటే కనుక. బట్ నెవర్దలెస్ మార్గశిర పౌర్ణమి రానున్నది కాబట్టి ఆ రోజు చేసేయండమ్మా. మీరు పౌర్ణమి రోజు 2 కర్పూరం బిళ్ళలు తీసుకోండి. ఏ కర్పూరం, మామూలు కర్పూరమా, ముద్ద కర్పూరమా, భీమసేని కపూర, ఏదో ఒక కర్పూరం. బట్ సింథటిక్ కర్పూర్ కాకుండా చూసుకోండి, రియల్ కర్పూరం అయ్యేలాగా చూసుకోండి. అది ఒక బిళ్ళ మీ దిండు కింద తలగడ కింద, ఇంకొక బిళ్ళ కర్పూరం బిళ్ళ మీ వారి యొక్క తలగడ కింద పెట్టుకోండి. అడిగిన వాళ్ళు ఎవరో మాకు తెలియదండి. సో నేను కూడా పేరు శ్రద్ధ వహించలేదు, I'm very sorry. So ఎవరైతే అడిగారో అమ్మ నా అయ్యలు మిమ్మల్ని ఉద్దేశించి చెప్తున్నాను. సో దిండుల కింద ఇక్కడ ఇటువైపు ఇటువైపు మీరు చేయండి, ఎందుకంటే జెంట్స్ ఎవరైనా అడుగున్నా కూడా మీ మీ ఫ్యామిలీలో ఎవరి కోసమో అడుగుండొచ్చు. సో కాబట్టి మీ లేడీ తలగడ కింద, జెంట్ తలగడ కింద ఒక్కొక్క కర్పూరం బిళ్ళ కనుక పెట్టేసుకున్నట్లయితే అప్పుడు ఆ పౌర్ణమి రోజు రాత్రి కరెక్ట్ ఇంటెన్షన్తో ఏ ప్రాబ్లం అయితే సాల్వ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ ప్రాబ్లమ్ని మనన చేసుకుంటూ రెండు తలగళ్ళు జాయిన్ చేసి చాలా చక్కగా దగ్గరగా పడుకోవడానికి ట్రై చేయమనండి వాళ్ళని. తర్వాత మీరు ఉదయం లేచిన తర్వాత ఆ కర్పూర బిళ్ళలు first thing in the morning వాటిల్ని కాల్చేసేయండి. 4 లవంగాలు వేసి కాల్చేసేయండి. అట్లా గనక చేసినట్లయితే అప్పుడు ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. అండ్ ఇలా మీరు ప్రతి పౌర్ణమికి చేస్తూ ఉండండి. 11వ నెల పౌర్ణమి వచ్చేసేసరికి ఈ ప్రాబ్లము ఖచ్చితంగా దూరం అయిపోతుంది. అట్ the same time దైవ స్తోత్రాల్లో వారాహి మాత కవచం ఖచ్చితంగా కరెక్ట్గా ఒక 15 డేస్ అయినా చేసుకోండి. ఓకే, అమావాస్య తర్వాత మొదటి రోజు పాడ్యం రోజు మొదలు పెట్టండి, పౌర్ణమి రోజు ముగించండి. పౌర్ణమి రోజు ఈ కర్పూర రెమెడీ చేయండి. See the result.